idtv మన ఉనికి మన వాణి.
నమస్తే. సుప్రీంకోర్టు సంచలనమైనటువంటి ఒక విషయాన్ని వెల్లడించింది. జడ్జీలు ఈ పదవీ విరమణకు ముందు చేస్తున్నటువంటి ఉత్తర్వులు, నియామకాల విషయంలో కొంత ఏదైతే వివాదాస్పదం అవుతున్నాయో, లేకపోతే నిరాశగా, లేకపోతే కనుక ఒక తప్పుడు ధోరణి కలిగించే విధంగా ప్రజల్లోనూ ఒక తప్పుడు తీర్పు వెళ్తోంది అనే భావనను ఇటీవల ప్రస్తావించిందనమాట. అలాగే తాజాగా చీఫ్ జస్టిస్ జవాయి గారి రిటైర్మెంట్ ముందు రోజు ముందు కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి కొన్ని నియామకాలు చేసే విషయంలోనూ, లేకపోతే కొన్ని ఉత్తర్వుల విషయంలోనూ, కమిటీలు నియమించే విషయంలోనూ, అంటే ఆ జూనియర్ జడ్జీలను కనుక ప్రమోట్ చేసే విషయంలోనూ కానీ, లాయర్లను నియమించే విషయంలో కానీ తీసుకున్న ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వివాదాస్పదంగా మారిన విషయం. ప్రభుత్వాలు ఐదుగురు సభ్యుల ధర్మాసనం కలిగినటువంటి తీర్పును వెలువడించిందిగా కోరినప్పటికీ కూడా ఇవి ఇద్దరు లేక ముగ్గురు ఈ పదవి విరమణకు ముందు చేస్తున్నటువంటి ఈ తొందరపాటు నిర్ణయాలు, జడ్జిమెంట్లు ఏవైతే ఉన్నాయో, వాళ్ళు తీసుకున్న ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో వాటిని కొంచెం మనం గమనించాల్సిందిగా కోరింది. తాజాగా సుప్రీంకోర్టులో మధ్యప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక జిల్లా కోర్టు తీసుకున్నటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో, ఒక జడ్జిని అలాగే ప్రిన్సిపాల్ని సస్పెండ్ చేసిన విషయంలోనూ ఆ జిల్లా కోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వులను సుప్రీంకోర్టులో సవాల్ చేస్తూ వేసిన పిటిషన్ను విచారణకు తీసుకున్నటువంటి ఆ సుప్రీంకోర్టు ధర్మాసనం అక్కడ జిల్లా కోర్టు జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే నియామకం, ఆ జడ్జిమెంట్ ఏదైతే ఉందో దాన్ని పూర్తిగా తప్పుపడుతూ కూడా ఈ సమయంలో ఇచ్చినటువంటి తీర్పులు ఏవైతే ఉన్నాయో అవి చాలా దురదృష్టకరం, బాధాకరము అంటూ కూడా ఆ జడ్జి ఇచ్చినటువంటి, ఆ జిల్లా కోర్టు జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో సస్పెన్స్ సంబంధించినటువంటి కేసుల విషయంలోనూ తొందరపాటు చర్యలుగా భావించింది. అంటే అక్కడ జడ్జు ఏదో ఒక లంచానికో లేకపోతే ఏదో ఒక లాబింగ్ జరిగింది, అందువల్లే ఇటువంటి తొందరపాటు తీర్పులు ఇచ్చారు. అది కూడా వాళ్ళు పదవి విరమణకు ముందు వస్తున్నటువంటి చాలా కేసెస్ జడ్జిలు తొందరపాటు నిర్ణయాలు లేకపోతే తొందరపాటు చర్యలతో వాళ్ళ వాళ్ళ తీర్పులను వెలువడించడం అనేది చాలా బాధాకరం. అలా చేస్తే కనుక ప్రజల న్యాయస్థానాల మీద ఉన్నటువంటి నమ్మకం పూర్తిగా పోయే అవకాశం ఉంటుంది. ముఖ్యంగా ఏదైతే పదవి విరమణకు ముందు వస్తున్నటువంటి జిల్లా జడ్జి కోర్టులో జరుగుతున్నటువంటి ఈ ఈ ధర్మాసనాలు వస్తున్నటువంటి తీర్పు ఏదైతే ఉందో వాటి విషయంలో మాత్రం జాగ్రత్త వహించకపోతే మాత్రం న్యాయస్థానాల మీద తప్పుడు అభిప్రాయం కలిగే అవకాశం ఉందంటూ కూడా సుప్రీం ధర్మాసనం కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ మధ్యప్రదేశ్ కేసుకు సంబంధించి జిల్లా జడ్జి ఇచ్చినటువంటి ఉత్తర్వులు ఏవైతే ఉన్నాయో జడ్జి అలాగే ఒక ప్రిన్సిపాల్ విషయంలో సస్పెన్స్ విషయంలో నిజంగానే తప్పు జరిగిందని భావనను కోర్టు నమ్మింది. ఆ జడ్జి ఇచ్చినటువంటి ఆ ఉత్తర్వులను రద్దు చేస్తూ కూడా తదుపరి విచారణను వేరొక న్యాయస్థానానికి బదిలీ చేసిన పరిస్థితి.